అందరు తెలివిగా మాట్లాడద్దు. మా పెద్ద మనుషులు ఇక్కడ ఊరు పూర్వీకులు ఎవరైతే ఉన్నారో నేతకాని సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గం బిడ్డలంతా, ముదిరాజులు, గౌన్ల వాళ్ళు, ఈ నాలుగు కులాలు ఇక్కడ పూర్వ గ్రామ వాసులు వీళ్ళంతా కష్టపడి ఈ విజయపూర్కి 18 ఎకరాలు ప్లస్ 26 ఎకరాల భూమిని ఈ విజయపూర్ పొందే విధంగా చేశారు. రాజకీయాలు వద్దు. ప్రభుత్వం ఏ పథకం అయితే అమలు చేస్తుందో ఆ పథకాన్ని పేద ప్రజలకు అందే విధంగా ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాలా. ఇక్కడ గొడవలు అవసరం లేదు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా? అడగండి, ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా? ఇందిరమ్మ ఇల్లు మీరు చెప్పండి ప్రభుత్వానికి. లేకుండా రేషన్ కార్డు ఇస్తారా? రేషన్ కార్డు ఇవ్వమని చెప్పండి. ఈ యొక్క 19 డివిజన్లో ఇక్కడ మైనారిటీలు, తర్వాత ఎస్సీలు అత్యధికంగా జనాభా ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ కరీంనగర్ మొత్తం డివిజన్లలో 19 డివిజన్లు ఉన్నంత ఎస్సీ జనాభా ఎక్కడ లేదు. ముఖ్యంగా రేకుర్తిలో చెప్పాలంటే ఇక్కడ ఎస్సీ జనాభా ఎక్కువ ఉంటుంది, తర్వాత మైనారిటీలు వస్తారు ఇక్కడ. కాబట్టి సంపన్నులకు కాకుండా పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అంటుంది కాబట్టి congress ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారికి మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఒకటి తెలియజేస్తా ఉన్నాను, అందరికీ రేషన్ కార్డులు ఇవ్వండి, పేదలకు అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వండి. రాజకీయాలు అవసరం లేదు. పేదలకు చెందవలసింది ఏదైతుందో మరి భారతీయ జనతా పార్టీ తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఇచ్చే సంక్షేమ పథకాలు సక్రమమైన పద్ధతిలో ఇక్కడ ఇదైతే 19 డివిజన్ పాత గ్రామ పంచాయతీ విజయపురి కాలనీ, ఇక్కడ కనీస సౌకర్యాలు లేవు. గొడవలు పెట్టుకోవడం కాదు.